భగవద్భక్తులందరికీ కూడా నా నమస్కారములు. జై శ్రీరామ్. మొన్న కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున pamarru గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారికి pamarru గాయత్రీ బ్రాహ్మణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కన్నుల పండగగా లక్షబిల్వార్చన కార్యక్రమము మరియు బ్రాహ్మణ సమారాధన జరిగింది. ముందుగా స్వామివారికి అభిషేకించేటువంటి ఆ జలము ఏదైతే ఉందో దాని శిరస్సును ఉంచుకుని గ్రామ ఊరేగింపుగా స్వామివారి దేవాలయానికి వేంచేసి తదనంతరం వెంటనే గణపతి పూజతో కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ తదనంతరం మహన్యాస పారాయణ చేస్తున్నారు ఋత్వికులు. వచ్చిన వారందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మహన్యాస పారాయణని శ్రవణం చేస్తూ ఉన్నారు, అంటే ఆలకిస్తూ ఉన్నారు. గమనిస్తే మీకు కూడా తెలుస్తూ ఉంటుంది, చూడండి. మహన్యాస పారాయణ తర్వాత స్వామివారికి అత్యంత కన్నుల పండగగా గోక్షీరము అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనూ మరియు తేనె, పంచదార మొదలగు వాటితోనూ, తరువాత అనేక రకములైనటువంటి ఫలరసములతోనూ స్వామివారికి అభిషేకం జరిగింది. తరువాత స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఏకాదశ రుద్రవారాభిషేకము జరిగింది. ఏకాదశ రుద్రవారాభిషేకము అనగా 11 సార్లు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. 11 సార్లు అనగా ఒక్కొక్కసారి 10 మంది బ్రాహ్మణులు లోపలికి వెళతారు. అలా 11 సార్లు స్వామివారికి ఏకాదశ రుద్రవారాభిషేకం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ట్రిప్పులో 10 మంది లోపలికి వెళ్ళి అభిషేకం చేస్తారు. అలా 11 సార్లు స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది.
శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ శంభో శివ శివ శంభో శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ శంభో శివ శివ శంభో శివ శివ.
11 రుద్రముల తర్వాత 12వ రుద్రం అనగా చివరి రుద్రంలో స్వామివారికి అన్నాభిషేకం జరుగుతుంది. అన్నంతో అభిషేకం చేసిన తర్వాత సోమేశ్వర స్వామికి జరిగిన అలంకరణ.
సాంబ శివ శివ సాంబ శివ శివ సాంబ శివ శివ
శంభో శివ శివ శంభో శివ శివ శంభో శివ శివ.
చూశారుగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ సోమేశ్వరుడికి బిల్వార్చన జరుగుతూ ఉన్నది. బిల్వము అనగా మారేడు పత్రము. మారేడు పత్రము చేత స్వామివారికి బిల్వార్చన జరుగుతోంది. ఆ తరువాత ప్రదోషకాలంలో స్త్రీమూర్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవాలయ ప్రాంగణంలో గల ఆమలక వృక్షం కింద అనగా ఉసిరి చెట్టు క్రింద ఎంతో భక్తి శ్రద్ధలతో దీపోత్సవ కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ఆ దృశ్యమాలికలు కూడా ఇక్కడ ఉంచాను, చూసి తరించండి.
ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః శర్వాయ నమః సర్వలింగాయ నమః శివాయ నమః జ్వలాయ నమః జ్వలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః.
ఇక చివరి ఘట్టం దగ్గరకు వచ్చేటప్పటికి స్వామివారికి అలంకరణ. ఎన్నో గజమాలలు వచ్చాయి గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి నుంచి. మరి ఆ గజమాలల్ని ఆ పూలతోనూ స్వామివారికి అలంకరణ చేయాలి. ఇక్కడ అలంకరణ చేయడానికి మాకు మంచి ముగ్గురు పిల్లలు ఉన్నారు, అత్యంత మేధస్సు కలిగిన పిల్లలు. దాంట్లో ఇదిగో అంబా రవి అని అతను, పక్కన నుంచున్నటువంటి ఫణి, ముకుందాని, వీళ్ళ ముగ్గురు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి అలంకరణ చేశారు. దాని ఫలితం ఎలా ఉంటుందో చూడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇక చిట్ట చివరి కార్యక్రమం స్వామివారికి ధూప దీప నైవేద్యములు సమర్పించడం జరిగింది. ఇక మంత్రపుష్ప కార్యక్రమం జరుగుతోంది, చూసి తిలకించండి.
ఆయతనం వేద ఆపో వై అముష్యతపత ఆయతనో ఏవం వేద యోపామాయతనం వేద నక్షత్రాణి వా అపామాయతనో యో నక్షత్రాణామాయతనం వేద ఆపో వై నక్షత్రాణామాయతనో ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి. ఏకో రుద్రముచ్యతే. అజాయ ప్రసయ్య సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణాయ. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం అంతశ్చరదేవోదేశు గుహాయాం విశ్వమూర్తిషు.
ఆగండి ఆగండి ఆగండి. మా సోమేశ్వరుణ్ణి అయితే చూశారు కానీ మా అమ్మలగన్న అమ్మ, మా చల్లటి తల్లి ఆ పార్వతీదేవిని చూశారా? అదిగో చూడండి, మా చల్లని తల్లి, మా గ్రామ ఎలవేల్పు గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారిలో ఆ పార్వతీదేవి చక్కగా ఎంత వర్చస్సుతో శాంత స్వరూపిణిగా మాకు అందరినీ కూడా కరుణిస్తూ ఉంటుందో తల్లి. ఆ రోజు భక్తుల తాకిడితో మా శివాలయం అంతా తాండవం ఆడేసింది. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకున్నారు అందరూ కూడా. చూడండి. ఇక రాత్రి 8 గంటలుగా వస్తోంది. మరి భోజనం చేయాలిగా. కార్తీక మాసంలో అందరూ వనసమారాధనలు అంటూ చేసుకుంటూ ఉంటారు. మరి బ్రాహ్మణులకి వనసమారాధన అంటే ఎలా? ఉదయం నుంచి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకములతోనూ, బిల్వార్చనలతోనూ, అలంకరణ నీరాజన మంత్రపుష్పాలతోనూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి పూజా పునస్కారాలు కావించుకుని సాయంత్రం 8 ఆ ప్రాంతంలో, రాత్రి 8 గంటల ప్రాంతంలో అందరూ కూడా ఉమ్మడిగా కూర్చుని అందరూ కూడా ఎన్నో ముచ్చట్లతో ఉదయం నుంచి ఎలా జరిగిందో కార్యక్రమం అంతా నెమరు వేసుకుంటూ భక్తి శ్రద్ధలతో వనసమారాధన కార్యక్రమం జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక చోట కూర్చుని ఆమలక వృక్షం కింద కూర్చుని అందరూ కూడా భోజనం చేయడం జరిగింది. అందరూ కూడా తలో చెయ్యి వేసి అందరికీ సేవ చేశారు, వడ్డన చేశారు. అదిగో ఒక పెద్దవారు చక్కగా ఉపన్యాసం ఇస్తున్నారు విష్ణుమూర్తి గురించి, శివకేశవుల గురించి. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ సంవత్సరానికి శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి pamarru వారి తరపున వనసమారాధన కార్యక్రమం దిగ్విజయంగా.